ఓం శ్రీ గురుభ్యో నమః. ఆశ్రమ భక్తులకు, శిష్యులకు, సర్వులకు సద్గురుల శుభాశీస్సులు తెలియజేస్తూ ఓం నమో నారాయణాయ. మనము రోజు ఆధ్యాత్మిక విషయాల్ని చర్చించుకోవటం భక్తులు ఏమన్నా మంది మీరందరూ చక్కగా గమనిస్తున్నారు, చాలా సంతోషం. నేటి విషయం ఆత్మను తెలుసుకోవడం అంటే ఏమిటి? ప్రాపంచిక వస్తువులను తెలుసుకోవడానికి మనలో ప్రాథమికంగా నేను అనేటువంటి అహం ఉంటుంది. ఆ అహం ఉంటేనే దృశ్య పదార్థాలు కానీ, అనిత్య పదార్థాలు కానీ, ప్రాపంచిక పదార్థాలు కానీ మనం తెలుసుకోవచ్చు. ఏదైనా ఒక వస్తువుని, ఒక పదార్థాన్ని, విషయాన్ని తెలుసుకోవాలంటే ఒక మూడు ఉంటాయి. ఒకటి జ్ఞాత, రెండు జ్ఞానము, మూడు జ్ఞేయము. జ్ఞాత అంటే గ్రహించేవాడు, జ్ఞానము అంటే దాని యందు తెలివి, జ్ఞేయము అంటే తెలుసుకోబడే వస్తువు. ఈ మూడు కలిసినప్పుడే మనము దేన్నైనా సునాయాసంగా తెలుసుకోవచ్చు. ఎప్పుడైతే జ్ఞాత, జ్ఞానము, జ్ఞేయము ఈ మూడు లుప్తమైపోతాయో అప్పుడు మనకి ఆత్మజ్ఞానం కానీ ఆత్మానుభూతి కలుగుతుంది. అంటే నేను అనే అహం నశించిన తర్వాత మాత్రమే ఆత్మ చైతన్యం కలుగుతుంది. కాబట్టి ప్రతి వస్తువులో కూడా ఏ విధంగా తెలుసుకుంటున్నామో బాహ్య వస్తువుల్ని, అదేవిధంగా ఆత్మని తెలుసుకోవడం అంటే ఏమిటి, ఆత్మని ఎలా తెలుసుకోగలము, ఆత్మను పొందడం, ఆత్మానుభూతి అంటే మనం అనుకుంటుంటాం కదా, అది ఏమిటి అనేది మనకి కేనోపనిషత్తులో ఈ మంత్రాన్ని మనం ఒకసారి తెలుసుకుందాం. ప్రతిబోధ విదితం మతమమృతత్వం హి విందతే ఆత్మనా విందతే వీర్యం విద్యయా విందతే మృతం. ప్రతిబోధ విదితం మతమమృతత్వం హి విందతే ఆత్మనా విందతే వీర్యం విద్యయా విందంతే మృతం అన్నారు. అంటే మానవుని యొక్క జీవితంలో కానీ, సంసారంలో కానీ, దేహంలో కానీ ప్రతి చైతన్య స్థితిలో ఆత్మను గ్రహించినటువంటి వ్యక్తి సత్యాన్ని తెలుసుకున్నవాడు అవుతున్నాడు. అంటే ఎవరైతే నిశ్చయంగా సత్యాన్ని తెలుసుకుంటాడో వాడు అమరత్వాన్ని పొందుతాడు. ఆయనకి జనన మరణాలు ఉండవు. ఆత్మ నుంచి ఆత్మ నుంచి మనకి శక్తి లభిస్తుంది, జ్ఞానంతో అమరత్వం లభిస్తుంది. అయితే శరీరము, మనస్సు, ఆత్మ ఈ మూడు కలిస్తే మనిషి.
వీటిలో ఆత్మ మాత్రమే చైతన్య వస్తువు, తక్కినవన్నీ కూడా చైతన్య రహితమైనది. అంటే ప్రతి స్థితిలో తెలుసుకోవాలి అంటే ఆత్మను గ్రహించటం, తెలుసుకోవడం ఏమిటి అంటే, ఉదాహరణకి మన దేహంలో కళ్ళు కండ్లు ఉన్నాయి, కళ్ళు అవి ఒక వస్తువుని చూస్తున్నాయి. ఆ వస్తువుని చూసిన వెంటనే ఇది ఫలానా అని తెలుసుకుంటున్నాం. ఆ వస్తువుని కళ్ళు చూడబడుతున్నాయి, కానీ ఆ వస్తువుని చూపించే శక్తి దేని చైతన్యం ద్వారా తెలుసుకుంటున్నామో అది ఆత్మ. అంటే ప్రతి స్థితిలో కూడా మనం తెలుసుకోవాలంటే అది. అలాగే ముక్కు వాసన చూస్తుంది, దేని శక్తి ద్వారా, దేని చైతన్య శక్తి ద్వారా ముక్కు వాసన చూడబడుతుందో అది ఆత్మ. చనిపోయిన మనిషికి వాసన తెలియదుగా, కళ్ళు కనిపించవుగా. చెవుళ్ళు దేని ద్వారా చెవులు వినబడుతున్నాయో, వినికిడి శక్తి కలిగి కలిగి ఉంటున్నాయో అది ఆత్మశక్తి. అంటే ప్రతి చైతన్య స్థితిలో మన మానవుడు ఏమనుకోవాలంటే, కళ్ళు చూస్తున్నాము కానీ ఈ చూడబడే దృష్టికి కారణము లోనున్నటువంటి చైతన్య స్వరూపమైన ఆత్మ, ముక్కు వాసనకు కారణము చైతన్య రూపమైన ఆత్మ. ఆ స్థితిని తెలుసుకోవాలన్నారు. ప్రతి చైతన్య స్థితిలో కూడా ఆత్మను గ్రహించాలి. నడుస్తున్నాం, నడవటానికి కాళ్ళు ఆత్మ చైతన్య స్థితితోనే నడుస్తున్నాం, ఆత్మ చైతన్య స్థితితోనే చేతులతో పనిచేస్తున్నాం, ఆత్మ చైతన్య స్థితితో రుచి చూస్తున్నాం, ఆత్మ చైతన్య స్థితితో మాట్లాడుతున్నాం అని ప్రతి విషయం, ప్రతి కర్మ చేసేటప్పుడు ఎప్పుడైతే తెలుసుకుంటామో సులువుగా సునాయాసంగా ఆత్మను తెలుసుకోగలుగుతాం. అప్పుడు శరీరంలో చైతన్య స్థితి మనకు కలుగుతుంది. మనం చక్కగా ఆనందంగా ఉన్నామండి, మనకి పులకరిస్తున్నాయండి, వింటుంటే ఆనందంగా ఉంటుంది అంటే శరీరములో ఉన్నటువంటి వివిధ భాగాల్లో, వివిధ ఇంద్రియాల్లో ఆ చైతన్య శక్తి ఆత్మ కలిగిస్తుంది. అంటే ఉదాహరణకి ఇనుముందండి, ఇనుముని నిప్పు తోడైతే ఎర్రగా కాలుతుంది, ప్రకాశవంతమవుతుంది, వేడి వస్తుంది. కానీ వాస్తవంగా ఇనుముకి ఆ లక్షణం ఉందా? ఎరుపు వస్తుందా? ప్రకాశం వస్తుందా? అగ్ని తోడు ఉండటం వల్లే అది చైతన్యం చెందుతుంది. అలాగే ఆత్మ చైతన్యముతోనే ఇవన్నీ జరుగుతున్నాయి అనేటువంటి భావన తెలుసుకునేటప్పుడు ఆత్మను తెలుసుకోవడం ఏమిటి అంటే, ప్రతి వస్తువు, ప్రతి పదార్థంలో ఆ చైతన్య స్థితిని మనం గ్రహిస్తూ ఆత్మానుభూతి ద్వారా పొందే శక్తే నిజమైన శక్తి. ఆత్మ సాక్షాత్కారం పొందిన వ్యక్తి తనను ఏ శక్తి కూడా నశింప చేయలేదని తెలుసుకుంటాడు. అదే మనకి తెలుసుకున్నటువంటి విషయం. మరి అటువంటి వ్యవస్థలో మనం ప్రయాణం చేస్తూ మీరు కూడా రోజుకొక విషయం, ఎందుకంటే ఎక్కువ సమయం వీడియో లాగో కనుక రేపు మరొక మంచి విషయంతో ప్రయాణం చేస్తాం. మీ స్వామీజీ వారు శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ పీఠాధిపతులు కృష్ణ చరణానంద భారతి, ముండూరు, ఏలూరు జిల్లా. హరి ఓం తత్సత్.